పెనగలూరు పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ ఆకస్మిక తనిఖీ. తిరుపతి జిల్లా పెనగలూరు మండలంలో జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఆకస్మికంగా పోలీస్ స్టేషన్ తనిఖీ చేశారు. ఈ తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్లో కార్యాలయాల స్థితిగతులు, రికార్డుల నిర్వహణ, ఫిర్యాదుల స్వీకరణ విధానం, సిబ్బంది హాజరు, కేసుల నమోదు తీరు తదితర అంశాలను ఎస్పీ సమగ్రంగా పరిశీలించారు. స్టేషన్ పరిధిలో నమోదవుతున్న కేసులు, వాటి విచారణ పురోగతి, ప్రజలకు అందుతున్న సేవలపై అధికారులతో చర్చించారు. పోలీస్ స్టేషన్కు అవసరమైన మౌలిక వసతులు, సిబ్బందికి కావాల్సిన సౌకర్యాలు, భద్రతా ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించి లోపాలను గుర్తించారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించాలంటే క్రమశిక్షణతో విధులు నిర్వహించాలని సిబ్బందికి సూచించారు. పోలీస్ స్టేషన్లో శుభ్రత, సాంకేతిక వసతుల అభివృద్ధి, ప్రజలతో స్నేహపూర్వక వ్యవహారం కీలకమని తెలిపారు. ఫిర్యాదుల పరిష్కారంలో పారదర్శకత పాటిస్తూ బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ తనిఖీతో పోలీస్ స్టేషన్ పనితీరులో మరింత మెరుగుదల సాధించాల్సిన అవసరం ఉందని జిల్లా ఎస్పీ పేర్కొన్నారు.
Press sir.
పదమూడు సెంట్లు మొత్తం ఇక్కడ total sir one one point one three sir. ఎస్ఐది మాత్రం టూ సెంట్స్ సార్. పదమూడు సెంట్లలో టోటల్ వచ్చి వన్ పాయింట్ వన్ త్రీ.
ఇదంతా వన్ పాయింట్ వన్
అవును సార్.
అంటే ఏం అసలు?
చాలా.
సుబ్బయ్య చూడు. ఓకే. మామూలు కాదు, పెద్ద అమౌంట్. మా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు. ఇదే
దీనికి
అదేనా రోడ్డా?
వచ్చి రాజంపేట ఉంది సార్. ఒక ఓబులవారిపల్లి ఉంది సార్. డైల్ హండ్రెడ్ అన్న అన్నమయ్యలో వెంకటరమణ కానిస్టేబుల్ అవును సార్, మన
ఇద్దరు బయట జిల్లాలో ఇద్దరు ఉన్నారు. రేపు నీకు కావాలి.
సీక్రెట్గానే చేసుకున్నాను సార్.
హోంగార్డ్గా వర్క్ చేసేది.